అయింది కదా.
టాటా.
రేఖ, ఎందుకు ఎప్పుడు వాణ్ణి తిడుతూనే ఉంటావు? వీడికి చదువు మీద ఇంట్రెస్టే లేదు.
Welcome to news. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని రావివలస గ్రామంలో గురువారం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ 1.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రొంగలి సత్యవతి, ఎంపీపీ బండి హైమావతి, ఎంపీడీఓ రమణమూర్తి, తహసీల్దార్ నేలకంఠేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సేవలకు తర్వాత ఈ పార్టీకి ఇచ్చిన మీ అభిమానానికి తగినట్టుగా మినిస్టర్ గారు ఈ రోజు మీకు ఈ గ్రామానికి మంచి న్యాయం చేశారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల కళ ఈ రోజు తీరింది. కాబట్టి
రైతు వారి కుటుంబం పొలానికి దారి ఉండాలి, పొలం నుంచి వచ్చినటువంటి వస్తువులు పండించిన పంట అంతా కూడా ఇంటికి తెచ్చుకోవాలి. దానికి ఎక్కడి నుంచి డబ్బులు కావాలి, ఏ రకంగా నిధులు తీసుకురావాలి, దాని కాంట్రాక్టర్ ఎవరు, ఇవన్నీ కార్యరూపం చేసి శాంక్షన్ చేసి వర్క్ మొదలు పెట్టాలి. ఎక్కువ మంది పిల్లలు మన దగ్గరే ఉండేలాగా ఎక్కడో హైదరాబాద్ చెన్నైయో వెళ్ళి ఉద్యోగం చేసుకోకుండా మన దగ్గర ఉద్యోగాలు ఎలా చేస్తూ తీసుకురావాలి అనే దాని మీద నేను కానీ, మరి అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కానీ, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అనితమ్మ గారు, మా అందరికీ గైడ్ చేస్తున్నటువంటి నారా లోకేష్ గారు కానీ, మా అందరినీ ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి అనే బాధ్యత అప్పచెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ.